బుల్లెట్ ఏది? అక్కడ పెట్టారు.
మన గౌరవ శాసనసభ్యుల వారిని సాదరంగా ఆహ్వానిస్తూ వేదిక మీదకి.
మార్టూరు పర్చూరు వయా యద్దనపూడి రోడ్డు అక్కడక్కడ కొంచెం డిస్టర్బ్డ్ గా ఉంది. అది కూడా మనకి శాంక్షన్ దగ్గరలో ఉంది. ఖచ్చితంగా వీలైనంత తొందరలో అది కూడా పూర్తి చేస్తాం. అలాగే పూనూరు రోడ్డు కానీ, అలాగే గన్నవరం నుంచి
పిచ్చయ్య గారు, వీరాంజనేయులు గారు, దూరిపాల కుమారస్వామి గారు, వింజనంపాడు నుంచి. గమిడి పూర్ణచంద్రరావు గారు, కొల్లాన సతీష్ బాబు గారు, కొల్లా పిచ్చయ్య గారు,
బాగానే ఉంది. ఏమన్నా ఇంప్రూవ్ చేయాల్సింది?
కుమారస్వామి గారు, గమిడి పూర్ణచంద్రరావు గారు, కోడూరు నాగరాజు గారు, వజ్జ వీరయ్య గారు, జాగర్లమూడి నుంచి అట్లా వెంకటేశ్వర్లు గారు, పులిపర్తి చెంచు మస్తానాచారి గారు, లంకా నాగేంద్ర, పెద్ది రవీంద్ర బాబు గారు, పెద్ది రవీంద్ర బాబు. వెంకటేశ్వర.
లంకా నాగేంద్రుడు గారు. సో మన ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యే గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన యద్దనపూడి మండల కార్యాలయం దగ్గర యద్దనపూడి మండలంలోని గత వారం రోజులుగా రైతుల యొక్క పాస్బుక్ పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుని ఈరోజు మిగిలిన రైతులందరికీ కూడా ఇక్కడ పాస్బుక్లు ఇస్తా ఉన్నారు. మీ అందరికీ ఈ ప్రభుత్వం తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే రీసర్వే జరిగిందో ఆ గ్రామాల్లో యద్దనపూడి, గన్నవరం, పెదజాగర్లమూడి, ఇంజనంపాడు ఈ 4 గ్రామాల్లో, ఈ 4 రెవెన్యూ విలేజెస్ లో ఈ యొక్క పాస్బుక్లు 3500 పైగా పాస్బుక్లు మనం రైతాంగానికి ఈ వారం రోజులుగా అందించడం జరిగింది. దీంట్లో ఒక 700 మిస్టేక్స్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది అధికారులే. వాటిని డిస్ట్రిబ్యూట్ చేయకుండా ఆ మిస్టేక్స్ అన్నింటినీ కూడా కరెక్ట్ చేసి వాటిని మరలా రాబోయే అతి కొద్ది రోజుల్లో రైతాంగానికి అందించే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా గతంలో ప్రభుత్వాలు సంకుచిత భావాలు కలిగిన ప్రభుత్వాలు వ్యక్తులు అధికారంలో ఉండటం వల్ల జరిగిన తప్పిదాలని ఈ ప్రభుత్వం సరిచేస్తా ఉంది. మీరు చూస్తే గత సంవత్సరంన్నర కాలంగా గతంలో 2019-24 మధ్య కాలంలో జరిగిన చాలా విషయాల్ని మరలా పునఃసమీక్షించి ప్రజలకి ఏది ఉపయోగం జరిగితే దాంట్లో భాగంగా నిర్ణయం తీసుకొని ఒక్కొక్క తప్పుని సరిచేసుకుంటూ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ముందుకెళ్తా ఉంది. మీ అందరం చూస్తా ఉన్నాం. ఈరోజు పెద్దలు అయిన సుబ్బారావు గారు కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో రైతాంగ